హాయ్ అండి, నమస్తే. Welcome to Raogariillu. బూడిద గుమ్మడితో చేసిన మరో టేస్టీ చట్నీ అండి ఇది. చాలా రుచిగా ఉంటుంది. ఈ సీజన్లో తప్పనిసరిగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా గుమ్మడికాయ పైపొర చెక్కి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి ఒక కప్పు వరకు ఉన్నాయండి. బాండీలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకోవాలి. దీంట్లో పావు టీ స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేయించాలి. జీలకర్ర వేగాక కట్ చేసుకున్న 6-7 పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మిర్చి పైపొర అక్కడక్కడ తెల్లగా మారితే చాలండి, ఎక్కువ వేయించక్కర్లేదు. ఇలా వేగాక గుమ్మడి ముక్కలు కూడా వేసి బాగా కలపాలి. మంట మీడియంలో ఉంచి మగ్గించుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూను కంటే తక్కువగా పసుపు వేసి 5 నిమిషాలు మగ్గించాలి. మంట సిమ్లో ఉంచండి. 5 నిమిషాలు అయిందండి. ముక్కలు చక్కగా మగ్గాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసి చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీలో కానీ రోట్లో కానీ వేసి రుబ్బుకోవాలండి. చూడండి, గుమ్మడి ముక్కలు చల్లబడ్డాయి. నేను రోట్లో రుబ్బుతున్నాను. ముందుగా 4-5 వెల్లుల్లి రబ్బలను క్రష్ చేసుకోవాలి. వెల్లుల్లి రబ్బలు చాలా చిన్నవిగా ఉన్నాయండి, అందుకే నేను ఇన్ని తీసుకున్నాను. లావుగా పెద్దగా ఉంటే 2 రబ్బలు సరిపోతాయి. దీంట్లోనే కొద్దిగా జీలకర్ర కూడా వేసి క్రష్ చేయాలి. ఇప్పుడు గుమ్మడి ముక్కలు ఓ రెబ్బ చింతపండు కూడా వేసి రుబ్బుకోవాలి. పచ్చడి ఇలా నలిగితే చాలండి, మరి మెత్తగా ఉండక్కర్లేదు. ఇప్పుడు చిన్న ఉల్లిపాయ ముక్కలుగా చేసుకుని ఈ పచ్చడిలో వేసి కచ్చపచ్చ దంచుకోవాలి. చూడండి, పచ్చడి చక్కగా నలిగింది. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకోవాలి. గుమ్మడి ముక్కలు మగ్గించిన బాండీలోని టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి కచ్చపచ్చ దంచిన 5-6 వెల్లుల్లి రెబ్బలు, టీ స్పూన్ పోపు దినుసులు, 2 ఎండుమిర్చి, ఓ రెబ్బ కరివేపాకు వేసి తాలింపు పెట్టాలి.
తాలింపు దోరగా వేగాక స్టవ్ కట్టేయాలి. బాండీలోనే దంచుకున్న పచ్చడిని వేసి బాగా కలపాలండి. ఇంతేనండి, బూడిద గుమ్మడి పచ్చిమిర్చి చట్నీ రెడీ అయిపోయినట్టే. దీన్ని ఇలా వేడివేడి అన్నంతో కానీ జొన్న సజ్జ రొట్టెలతో కానీ సర్వ్ చేసుకోవచ్చండి. ఈ చట్నీ వారం రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఉల్లిపాయ వేసాం కాబట్టి త్వరగా తినేస్తే బాగుంటుంది. బూడిద గుమ్మడి పచ్చిమిర్చి కాంబినేషన్లో చేసిన రోటి పచ్చడి చాలా రుచిగా ఉందండి. అన్నంలోకి, జొన్న రొట్టెల్లోకి చాలా బాగుంటుందండి ఈ చట్నీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu follow అవ్వండి. Thank you for watching my channel.